నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నర్సీపట్నం మున్సిపాలిటీ ఆరో వార్డు గవరవీధిలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యశాఖ ఉన్నతాధికారులు ఉచిత వైద్య శిబిర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి హాజరయ్యారు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ పేద ధనిక అనే భేదం లేకుండా స్త్రీలందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా స్త్రీలందరికీ అన్ని రకాల క్యాన్సర్ పరీక్షలు చేస్తారని, వాటితో పాటు రక్తహీనత, తలసేమియా, బీపీ, షుగర్ వంటి వ్యాధులకు కూడా పరీక్షలు జరుపుతారని, వ్యాధి నిర్ధారణ పరీక్షల అనంతరం సమస్య ఉన్న వారికి అందరికీ ఉచితంగా వైద్యాన్ని అందిస్తారని ఆమె తెలియజేశారు. అనంతరం ఐసీడీఎస్ అధికారులతో కలిసి గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీహెచ్సీ వైద్యాధికారిని డాక్టర్ దివ్య, ఐసీడీఎస్ అధికారులు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు మరియు పీహెచ్సీ సిబ్బంది పాల్గొన్నారు.
కార్యక్రమం ఏంటి? కనికాపురం.
కొంతమంది తిరుపతి సేవకు వెళ్తున్నారు.
సార్ నుంచి అడిగారు.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
స్వామి గారు ఏం చెప్పారంటే స్పీకర్ గారికి, మీరు
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
మేము చూసిన ఫొటోస్ ఉంటాయి.
స్వస్థ నారి సశక్తి పరివార అభ్యాసం పెట్టిన ఈ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే కలిసి పెట్టినటువంటి కార్యక్రమం ఇది. పేదలకైనా ధనికులకైనా సరే చాలా మంచి కార్యక్రమం. మరి ఇటువంటిది ఇక్కడ ఇప్పుడు చాలా మంది ప్రచారం చేస్తున్నారు. ఆశా వర్కర్స్ అని, డాక్టర్స్ అయితేనేమి, సిబ్బంది అంతా కూడా ప్రచారం చేస్తున్నారు. మన నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారు మరి అలాగే ఏరియా హాస్పిటల్ అయితేనే అన్ని హాస్పిటల్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి పేద ప్రజలకు వైద్య సదుపాయాలు అందించాలని చెప్పి మన స్పీకర్ గారు కూడా కోరడం జరిగింది. మరి అటువంటిది ఈ కార్యక్రమం పెట్టి ఈ అవేర్నెస్ మొన్న పదిహేడు దగ్గర నుంచి రేపు అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరపబడుతుంది. మరి అటువంటిది మనం అందరం కూడా దీనికి తోడ్పడాలి. ఇక్కడికి వచ్చిన పేషెంట్లు అయితే తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీ ఇక్కడ ఉన్నట్టు ఏఎన్ఎంస్ కానీ, అలాగనే ఆశా వర్కర్స్ కానీ, మన డాక్టర్స్ కానీ అవేర్నెస్ క్యాంపులు ఆల్రెడీ పెట్టినట్టున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా మంది కూడా రక్తం తక్కువ ఉన్నటువంటి వారికి, అలాగనే టీబీ పేషెంట్లు ఉంటారు. చాలా మంది కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, గర్భకోశ వ్యాధులు కానీ ఇవన్నీ వస్తుంటే ఆడవాళ్ళు చాలా మంది భయంతో ఎవరికైనా తెలుస్తుందో అని ఇబ్బందులతో చెప్పడం మానేస్తూ ఉంటారు. అవన్నీ బయటికి చెప్పాలి. అలాగే అవేర్నెస్ క్యాంప్ లో మీరు పాల్గొనండి, స్క్రీనింగ్ టెస్టులు ఇవన్నీ చేస్తున్నారు, ఈ టెస్టులకు అటెండ్ అవుతే మళ్ళీ డాక్టర్సే వైద్య సదుపాయం కూడా కల్పిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఇది చెప్పాలి, జనాల్లో అవేర్నెస్ తీసుకురావాలి. మరి ఇటువంటి క్యాంపులన్నింటినీ కూడా అటెండ్ అయ్యే విధంగా చేయాలి. రేపు ఇరవై ఎనిమిదో తొమ్మిదో తారీఖుని ఉదయం పది గంటలకి మన ఏరియా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం జరిగింది స్పీకర్ గారి ఆధ్వర్యంలో. మరి అటువంటి ఆ కార్యక్రమానికి మీ ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ అందరూ కలిపి ఏ వార్డులో పేషెంట్లు ఉన్నారో వారందరిని అక్కడ తీసుకొస్తే మరి అక్కడ టెస్టులు జరపడం జరుగుతుంది. టెస్టులు చేసేసి వదిలేసే ప్రక్రియ కాదు. మళ్ళీ టెస్టులు చేసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చి రిపోర్ట్స్ లో ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసి వాళ్ళే వైద్య సదుపాయం కూడా కల్పిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్యాంపు సహకరించండి. ప్రతి ఒక్కరిని దయచేసి ప్రతి ఆడవాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే నా భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలని కోరుకుంటారు తప్ప నా ఆరోగ్యం ఏంటని ఎవరు ఆలోచించరు. మరి ఆ భార్య బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటది. అటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఏ లోటుపాటున్నా బ్రెస్ట్ లో చిన్న కాయ ఉన్నట్టు కానీ, నొప్పి ఉన్నట్టు కానీ ఇటువంటి తెలిసినటువంటి వాళ్ళు చాలా మంది పైకి చెప్పుకోలేక లాస్ట్ దశ వరకు ఉండి చనిపోవడం జరుగుతుంది. అటువంటి ఆడవాళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి టెస్టులు చేయించుకొని ప్రతి ఒక్కరు కూడా వైద్య సదుపాయాలకు అందుబాటులో ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే.
అందరికీ నమస్కారం అండి. రోజు ఇక్కడ మేము ఎస్ఎన్ఎస్పిఏలో అంటే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమం మన central government and state government combined గా పెట్టిన ఒక మంచి కార్యక్రమం అండి. ఇందులో మెడికల్గా మేము చేసేది ఏమిటంటే ప్రెగ్నెంట్ ఉమెన్ని పరీక్షలు చేస్తాం ఇక్కడ. అట్ the same time ఏమన్నా వ్యాక్సిన్స్, పిల్లలు టీకాలు మిస్ అయిన పిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తాము. ప్రతి ఒక్కరికి పదిహేను నుంచి నలభై తొమ్మిది ఏళ్ళ వరకు ప్రతి మహిళకు మేము హెచ్బి పరీక్షలు చేసి ఎనీమియా ఏమన్నా ఉందేమో చూసి కరెక్ట్ చేస్తాము. టీబీ ఏమన్నా ఉందేమో అని టీబీ పరీక్షలు కూడా స్క్రీనింగ్ చేస్తాము. నెక్స్ట్ అడాల్సెంట్ పిల్లలు, టీనేజ్ గర్ల్స్ అందరికీ మెన్స్ట్రల్ ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తామండి. ఐసిడిఎస్ వాళ్ళతో మేము వాళ్ళు కలిపి కంబైన్డ్గా న్యూట్రిషనల్ అడ్వైజెస్ కూడా ఇస్తాము. న్యూట్రిషనల్ ఎడ్యుకేషన్, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది కూడా ఎడ్యుకేషన్ ఇస్తాము. At the same time oils, salt and sugar ఎక్కువ తీసుకోవటం వల్ల వచ్చే అనర్థాలను కూడా తెలియజేస్తాము. యోగా యోగా అండ్ ఎక్సర్సైజ్, రోజు వాకింగ్ చేయడం వల్ల, యోగా వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా తెలియజేస్తామండి. ఇంకా ఇవి కాకుండా ట్రైబల్ ఏరియాస్లో అయితే సికిల్ సెల్ డిజీజ్ అనేది ఒక ఏమంటారు ఒక వ్యాధి, దాన్ని దానికోసం కార్డ్స్ ఇష్యూ చేసి దానికి ట్రీట్మెంట్ కూడా అరేంజ్ చేస్తామండి. ఇంకా ఇతర చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇవన్నీ సద్వినియోగపరుచుకొని ఇంట్లో మనకి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం కూడా శక్తివంతంగా ఉంటుంది. ఏదైనా ఈ రోజుల్లో మహిళలు ఏమైనా సాధించగలరు. ప్రతి ప్రతి రంగంలో ముందుంటున్నాము. వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది. సో అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల్ని, ఆడపిల్లల్ని తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో ప్రతి పరీక్ష చేయించుకుని హెల్త్ ఎడ్యుకేషన్ పొంది ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇంకా అభివృద్ధి చెందే చెందే విధంగా సహకరించాలని కోరుకుంటున్నామండి.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ.
అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీ దేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.